ప్రపంచ వింతలు అనగానే మనకు టక్కున గుర్తొచ్చేది Great Wall of China, Roman Colosseum, మనందరికీ ఎంతో ఇష్టమైన తాజ్ మహల్. ఇవి కాకుండా ఎంతో అందమైన ప్రాముఖ్యత కలిగిన ప్రదేశాలు, కట్టడాలు ఉన్నప్పటికీ ఇవన్నీ కూడా మానవ నిర్మితాలు. మనకంటే ముందు జీవించిన మన తరాల వారు వివిధ కాలాల్లో విభిన్న సందర్భాల్లో నిర్మించిన అద్భుతమైన కట్టడాలు ఇవి. కానీ ఈరోజు మనం మానవ ప్రమేయం లేకుండా ప్రకృతి ద్వారా సహజంగా ఏర్పడిన వింతల గురించి తెలుసుకుందాం. గ్రాండ్ క్యాన్యన్ అమెరికాలోని ఈ భారీ లోయ అరిజోనాలో ఉంది. కొలరాడో నది సృష్టించిన ఈ క్యాన్యన్ దాదాపు 446 కిలోమీటర్ల పొడవు, 29 కిలోమీటర్ల వెడల్పుతో 1.6 కిలోమీటర్ల లోతు కలిగి ఉంటుంది. దీని అద్భుతమైన రంగులు, భౌగోళిక నిర్మాణం పర్యాటకులను కట్టిపడేసేలా చేస్తుంది. గ్రేట్ బారియర్ రీఫ్ ఆస్ట్రేలియా సమీపంలో ఉన్న ప్రపంచంలోనే అతిపెద్ద పగడపు దిబ్బ ఇది. ఇది 2300 కిలోమీటర్లకు పైగా విస్తరించి ఉన్న ఈ అద్భుతం అనేక సముద్ర జీవులకు ఆవాసంగా ఉంటుంది. అమెజాన్ రెయిన్ ఫారెస్ట్ దక్షిణ అమెరికాలోని ఈ ఉష్ణమండల వర్షారణ్యం ప్రపంచ ఊపిరితిత్తులుగా పిలువబడుతుంది. ఇది అమెజాన్ నది చుట్టూ విస్తరించి ఉండడంతో పాటు భూమి మీద ఇంతవరకు కనిపించని ఎన్నో జంతువులకు, వృక్షాలకు ఇది నివాసంగా ఉంటుంది. విక్టోరియా జలపాతం ఆఫ్రికాలోని జాంబియా, జింబాబ్వే సరిహద్దుల్లో ఉన్న ఈ జలపాతం జాంబేజీ నదిపై ఉంది. దీని వెడల్పు 1.7 కిలోమీటర్లు అయితే ఎత్తు 108 మీటర్లు. ఈ జలపాతం చూడటానికి రెండు కళ్ళు అయితే సరిపోవు. ఆరోరా బొరియాలిస్ ఉత్తర ధ్రువ ప్రాంతాల్లో కనిపించే ఈ అద్భుతమైన ఆకాశ దృశ్యం సౌర కణాలు భూమి వాతావరణంలో సంఘర్షణ చెందడం వల్ల ఏర్పడుతుంది. ఈ దృశ్యాలు పర్యాటకులను ఎంతగానో ఆకట్టుకోవడమే కాకుండా ప్రకృతి డిజైన్ చేసిన గ్రాఫిక్స్ లాగా ఉంటుంది. పార్సెలో రాక్ మెక్సికోలోని ఈ అగ్నిపర్వతం 1943లో ఒక రైతు భూమిలో ఏర్పడింది. ఇది ఏర్పడిన 9 సంవత్సరాల్లోనే 424 మీటర్ల ఎత్తుకు చేరుకుని ఆధునిక ప్రపంచ వింతగా పరిగణించబడుతుంది. చివరిగా అందరికీ ఎంతో ఇష్టమైన, అందరికీ తెలిసిన మౌంట్ ఎవరెస్ట్ ప్రపంచంలో అత్యంత ఎత్తైన శిఖరం. హిమాలయాల్లో 8848 మీటర్ల ఎత్తులో ఉన్న ఈ మంచు పర్వతాలు ప్రపంచవ్యాప్తంగా పర్యాటకులను ఆకర్షిస్తాయి. ఈ హిమ పర్వతాలను అధిరోహించడానికి కొన్ని వేల మంది ఆసక్తి చూపిస్తూ ఉంటారు.